ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. ఓంకారా సదాధారా దేవా సర్వా.
పవిత్రమగు మనస్సుచే నిరంతరము పరమేశ్వరుడిని ఉపాసించ, ఆనందతో ఉపాసింపబడిన రసనిధియగు పరమేశ్వరుడు. అబ్బా, ఇక్కడ ముఖ్యంగా చెప్పబడింది ఏమిటి? ఈ మంత్రంలో విశేషముగా చెప్పబడినది పవిత్రమైన మనస్సు. అంటే మనస్సు పవిత్రంగా తయారు చేసుకోవాలి, అది ఇక్కడ మనకు చెప్తుంది. మరి మనస్సు పవిత్రంగా లేదా, అసలు మనస్సు అంటూ ఉంటుందా అని మనం విశ్లేషిస్తే, మరి యోగ సాధకుల దగ్గరికి వెళ్ళి చేస్తే వాడు యోగ సాధనలో మనస్సుని బుద్ధిని లయం చేస్తే వాడు పరమాత్మని మీరు పొందుకుంటారు, సాక్షాత్కారం అయిపోతుంది మీకు అని చెప్తారు. మరి మనస్సు లయం కావాలి అంటే మనస్సు లేకుండా పోవాలి. మనస్సు లేకుండా పోవాలంటే ఏమి చెయ్యాలి, అది ప్రశ్న. మనసు లేకుండా పోతుందా? ఇవన్నీ తర్కం అన్నమాట. మనసు లేకుండా పోతుందా? మనసు లేకుండా పోవాలంటే ఏమి చేస్తే మనసు లేకుండా పోతుంది? ఎవరు చెప్తారు?
ప్రాణాయామము, ధ్యానము.
ప్రాణాయామము, ధ్యానం. రామానుజ గారు,
అప్పుడు మనస్సు శూన్యంలోకి వెళుతుంది, మనసు లేకుండా పోతుందని ధ్యానం, ప్ర- ప్రాణాయామం చేయడం అంతిమ లక్ష్యం అదే.
ప్రాణాయామం ధ్యానం కరెక్టే. ప్రాణాయామం ప్రత్యాహారం అంటే ఇంద్రియాల యొక్క ఇంద్రియాలను అంతర్ముఖం చేయాలి. అంటే ఇంద్రియాలు విషయాలపై ఎప్పుడు పయనించకుండా ప్రత్యాహారింప హరింపజేయాలి. ప్రత్యాహారం చేసినట్లయితే ధారణ ఆత్మకు కలిగి మనస్సు అక్కడ శుద్ధమైనటువంటి మనస్సు ఆత్మకు చేయూతగా ఉంటుంది. ఆత్మే మనస్సు, మనస్సు ఆత్మగా ఉండేటువంటి శుద్ధత్వాన్ని కలిగి ఉంటుంది. అదే మనస్సు నాశనం.
మరి ఇంద్రియాలని పవిత్రంగా చేసుకోవాలి. అబ్బా, మరి తేడా వచ్చిందండి. ఇంద్రియాలు జడము,
ఇంద్రియాలను విషయాలతో మమేకం చేయకుండా
ఇంద్రియాలు జడము,
పరమాత్మని పైనే ఉంటుంది.
ఇంద్రియాలు జడము. జడమైన ఇంద్రియాన్ని పవిత్రంగా ఎలా తయారు చేస్తామండి? అయ్యా సన్యాసర్ గారు,
అష్టాంగ యోగ సాధన అన్నయ్య.
అయినా సరే పవిత్రం కాదు. జడం అనేది ఎప్పటికీ పవిత్రత దానికి ఆపాదించడానికి వీలు లేదు, ఒక్క ఆత్మ తప్ప.
ఇప్పుడు ఇంద్రియాలు అనేటటువంటివి ఇన్స్ట్రుమెంట్స్ అనుకుంటున్నాము.
ఇంద్రియాలను నియంత్రించగలం, నియంత్రించి దాని ద్వారా మనం ధ్యానంలోకి వెళ్ళడం లేకపోతే ప్రాణాయామం చేయడం జరుగుతుంది తప్ప దాని పవిత్రతను ఉణర్చవలసిన అవసరం లేదు. ప్రాణాయామం చేస్తే ఇవన్నీ కూడా ఆ మటుమాయం అయిపోతాయి.
అమ్మ జూనదేవి, జూనదేవి ఏం చెప్తావమ్మా? నువ్వేం చెప్తావమ్మా జూనదేవి? ఉమా గారు వచ్చారు. ఉమా గారు ఏం చెప్తారండి? ఇంద్రియాలు పవిత్రమవుతాయా? చైతన్య గారు, శివాజీ శివ గారు, శివతేజ గారు, ఇంద్రియాలు మొన్నసారి చెప్పుకున్నాం, జడమా చైతన్యమా అంటే ఇంద్రియాలు జడము చెప్పుకున్నాం. జడమైనటువంటివి పవిత్రంగా ఎలాగవుతాయో, జడపదం ఒక ఒక గిన్నె ఉంది, ఒక పాత్ర ఉంది, దాన్ని శుభ్రం చేసుకోవాలంటే సబ్బు పెట్టు, వాషింగ్ పౌడర్ పెట్టు, లేకపోతే పూర్వ రోజుల్లోగా చింతపండు పెట్టు, తోముకుంటాం, అవి శుభ్రం అయిపోతాయి. అలా ఇంద్రియాలు తోముకుంటాం ఏంటి మనం శుభ్రం చేసుకోవాలంటే? ఇక్కడ అర్థం చెప్పమ్మా,
లేదు గురుగారు, ఇంద్రియాలను మనం తోముకోలేము.
అష్టాంగ యోగ సాధన ద్వారా
చెప్పండి అక్కయ్య గారు, చెప్పండి.
ఒకరు చెప్పండి, ఒకరు చెప్పండి.
అష్టాంగ యోగ
అష్టాంగ యోగం చేస్తే అష్టాంగ యోగాంగముల ద్వారా ఈ కళ్ళుని, చెవుల్ని, ముక్కుని, ఈ చేతుల్ని, కాళ్ళని తోమేసుకుంటామా మనము? శుభ్రమైపోతాయా? పవిత్రమైపోతాయా?
అంటే మన ఆధీనంలోకి, ఆత్మ ఆధీనంలోకి తెచ్చుకోవచ్చు గురువు గారు అష్టాంగ యోగ సాధన ద్వారా.
ఇక్కడే అర్థం చేసుకోండి జ్ఞానాన్ని. ఆత్మ ఆధీనంలోకి తెచ్చుకోవాలంటే అవి ఏమన్నా పరాయిగా మనకి వేరుగా భిన్నంగా ఉన్నాయా? చైతన్యం అయినాయా ఆధీనం తెచ్చుకోవడానికి? ఒక గుర్రాన్ని, ఒక సింహాన్ని, ఒక కోతిని మనకు తాడు కట్టేసి తీసుకొచ్చి మనం స్వాధీనంలో పెట్టుకోవడానికి?
తెచ్చుకోలేం గురుగారు ఇంద్రియాలని.
అమ్మా
ఇంద్రియాలు ఇది మనము ఎట్లా పవిత్రం అవుతుంది అనేది తెలియదు కదా గురువుగారు.
మీకు ఆన్సర్ మీకు కరెక్ట్గా చేస్తే వస్తుంది, మీకు వచ్చేస్తుంది. అమ్మ కళ్యాణి చెప్పమ్మా, నువ్వేదో అనుభవుతున్నావు ఇందాక.
అంటే మనము పరమేశ్వరుని పట్టుకోగలిగితే, పరమాత్మను పట్టుకోగలిగితే మన ధ్యానము ఆరా దీన్ని బట్టే మనం ఇంద్రియాలని శుభ్రం చేసుకోవచ్చు అనేది నాకు అర్థమైంది గురుగారు. ఎందుకంటే శ్వాస విశ్వాసాలతోనే మన ఇంద్రియాలని కడుక్కోవచ్చు, లోపల ఇంద్రియాలని అంతా పరమేశ్వరుని ఆధీనంలో. అది నాకు అర్థమైంది ఇది గురుగారు.
పరమేశ్వరుని పట్టుకున్నాం
ఆ
మనం అందరం, పరమేశ్వరుని పట్టుకున్నాం. మరి రెండో ఎవరిని పట్టుకోలేదు, ఆయనే పట్టుకున్నాం.
అవును.
మరి ఇంద్రియాలు స్వాధీనపరచుకోవడం అంటే ఎవరు చెప్తారు? అమ్మ చైతన్య ఏమంటున్నా చెప్పమ్మా. అప్పుడు
ఇప్పుడు మనము అష్టాంగ యోగంగా సాధన వల్ల మనము ఇంద్రియాల్ని కొంచెము తెచ్చుకోవచ్చు గురుగారు స్వాధీనంలోకి. అది ఇంద్రియాలు ఎట్లా పవిత్రమవుతాయి అనేది తె-
ఇక్కడ ఆగమ్మా, ఇక్కడ ఆగమ్మా, ఇక్కడ ఆగమ్మా. ఇంద్రియాల్ని స్వాధీనతలోనికి తెచ్చుకోవచ్చు అష్టాంగ యోగాంగ సాధన చేస్తే అని అంటున్నారు.
కొంచెం ఆ, కొంచెం.
విడగొట్టండి, కొంచెం ఆగమ్మ, అర్థం చేసుకో. అష్టాంగ యోగాంగ సాధన చేస్తే ఇంద్రియములను స్వాధీనతలోనికి తెచ్చుకోవచ్చు అంటున్నాం, బాగానే ఉంది.
అవును గురు.
ఇంద్రియములను స్వాధీనతలోనికి తెచ్చుకోవచ్చు అంటే ఇంద్రియం అనేటువంటిది ఒక సింహమా, ఒక లేకపోతే ఒక కోట, లేక ఒక గుర్రమా స్వాధీనం తెచ్చుకోవడానికి? అది చైతన్యమా?
ఇంద్రియం అనే ఇంద్రియాలు అనేవి చై ఇది గురుగారు చైతన్యమే, చైతన్యమే.
జడమమ్మ, జడమమ్మ.
ఇంద్రియాలు చైతన్యమా?
ఆత్మ చైతన్యం, ఇంద్రియాలు జడం గురుగారు.
జడం.
ఆ ఇది ఇక్కడికి రావాలి. ఆత్మ చైతన్యము, ఇంద్రియములు జడము. జడమైనటువంటి ఇంద్రియములను స్వాధీనతలోనికి తెచ్చుకోవడం అంటే చెప్పండి, దేనికి జ్ఞానం కావాలి ఇక్కడ?
ఆత్మ
ఇంద్రియములకు జ్ఞానం కావాలా?
ఆత్మకు ఆత్మ
ఇంద్రియములకు జ్ఞానం కావాలా? ఆత్మకు జ్ఞానం కావాలా?
ఆత్మకు ఆత్మకు గురుగారు.
ఆత్మకు జ్ఞానం కావాలి. ఓకే, ఆత్మకు జ్ఞానం తెచ్చుకున్నాం. ఇప్పుడు ఏం చేయాలైతే ఏం చేయాలి?
అష్టాంగ యోగ సాధన చేయాలి.
ఆత్మకు జ్ఞానము ప్రాప్తమైన తర్వాత అష్టాంగ యోగాంగ సాధన చేస్తున్నాము, చాలా మంచిదే. మరి నెక్స్ట్ ఏం జరుగుతుంది? ఆత్మకు జ్ఞాన ప్రాప్తి అయిపోయింది, అవిద్య తొలగిపోయింది, విద్య ప్రాప్తమై వచ్చేసింది. అష్టాంగ యోగాంగ సాధనలో ఒక సబ్జెక్ట్ అయినటువంటిది స్వాధ్యానం చేసుకున్నాము. స్వాధ్యానం ద్వారా ఆత్మకు జ్ఞాన ప్రాప్తి కలిగినది. నెక్స్ట్ ఏం చేయాలి? రండి.
ఆత్మ సంయమనము జరుగుతుంది గురువుగారు.
ఆత్మ సంయమము,
ఆత్మ
ఆత్మ ఆత్మ సంయమం మళ్ళీ రెండు అవుతున్నాయి ఇక్కడ.
జరుగుతుంది గురువుగారు. తన ఆధీనంలోకి వస్తుంది. ఆ, ఆత్మ పరమాత్మ ఆధీనం, ఆత్మ పరమాత్మ ఆధీనంలోకి వెళ్తుంది గురువు గారు. అంటే చెయ్యగా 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 సాధన చెయ్యగా చెయ్యగా
ఆత్మ సంయమము. సంయమం అనే పదం దేనికి వర్తిస్తున్నది? ఆత్మ అనేది చైతన్యం అయిపోయిన తర్వాత సంయమం అనేటటువంటిది దేనికి వర్తిస్తుంది?
ఆత్మకే వర్తిస్తుంది గురువు.
ఆయ్
ఆ.
సంయమము అనగా అర్థమేమిటి?
కలయిక, కలయిక కదా గురుగారు.
నిగ్రహణ, స్వాధీనత.
ఆ?
ఇక్కడ సంయమము పాటించడం అనగా నిగ్రహించుకోవడము, తనని తను నిగ్రహించుకోవడము.
ఆ.
కళ్ళెమన్నమాట. ఇక్కడ మీకు ఉదాహరణకు చెప్పాలి, రథము అశ్వము. రథానికి అశ్వానికి మధ్యన రథికుడు అని ఒకడు ఉంటాడు. రథికుడు అనేటటువంటి వాడు ఒకడు రథంలో కూర్చుంటాడు. అశ్వానికి ఈ రథికుడికి ఈ ఒక్క రథమునకు బంధించి ఒకటి ఉంటుంది, అది కళ్ళెం అవుతుంది. కళ్ళెముని పట్టుకుని బిగించుకుంటూ లాక్కుంటూ పోతూ ఉంటుంటే అప్పుడు ఆ అశ్వాలు ఆ విధంగా పరుగులు పెడుతుంటుంది. అశ్వానికి కళ్ళు కట్టేస్తారు, కళ్ళు మూసేస్తారు. వీడు రథికుడు అనేటటువంటి వాడు ఆ యొక్క అశ్వానికి వెనక్కి ఎటు తీసుకెళ్ళాలి ఎటు తీసుకుంటూ పోతూ ఉంటూ ఉంటాడు. దాని ప్రకారంగా అశ్వాలు పరుగు పెడుతూ ఉంటాయి. అంటే ఇక్కడ కళ్ళు ఎవరి చేతిలో ఉంది? రథికుడి చేతిలో ఉంటుంది. ఆత్మకు జ్ఞానప్రాప్తి అయిన తర్వాత ఇంద్రియములు అనేటటువంటివి అశ్వముల అయితే వాటికి ఏమి జ్ఞానము లేదు. అక్కడ జ్ఞానము లేనటువంటిది, చైతన్య రహితమైనటువంటివి ఇంద్రియములను ఆత్మ తన యొక్క జ్ఞానశక్తితో ఈ జాగ్రత్తగా ఇంద్రియములను నడి ద్వారా తన కర్మలు చెయ్యాలి. అర్థమవుతుందా? ఇంద్రియముల ద్వారా, ఇంద్రియములు అనేటటువంటి జడమైనటువంటి ఇన్స్ట్రుమెంట్స్ ద్వారా ఆత్మ జ్ఞానప్రాప్తిని ప్రాప్తం చేసుకొని ఏ మార్గం గుండా తన ప్రయాణం చేయాలో ఆ సత్యాసత్యములను గ్రహించి విద్యా ప్రాప్తితో తన గమ్యము వైపుకి తన కర్మేంద్రియములను జ్ఞానేంద్రియములను తీసుకొని వెళుతూ ఉంటుంటే గమ్యానికి చేరుకుంటుంటాడు. మరి మనస్సు శుద్ధం ఎలాగవుతుంది అని మనం ప్రశ్నించుకుంటే, జన్మల సంస్కారముల నుంచి సంచిత ఆగామి రూపంలో నిక్షిప్తమైపోయి ఉండిపోతాయి మనస్సు అనేటటువంటి దానిలో. మనస్సు అనేది నాలుగు అవస్థలు వస్తాయి, చాలాసార్లు చెప్తూ వచ్చాను. మనస్సు, చిత్తము, బుద్ధి, అహంకారం. ఇవి ఎప్పుడూ కూడా ఈ మనస్సులో నుంచి, అంటే మీ ఆత్మని అంటిపెట్టుకుని ఉండేటటువంటిది మనస్సు ఎప్పుడూ కూడా. ఇలాంటి మనస్సులో అనేక జన్మల సంస్కారాల రూపంలో నిక్షిప్తమై ఉండిపోతాయి. అవి మీరే ప్రకృతిని చూస్తున్నప్పుడు ప్రకృతిని మీ కళ్ళ ద్వారా మళ్ళీ మీరే ప్రకృతిని చూస్తారు, మీ కర్మేంద్రియముల ద్వారా ప్రకృతిని భోగిస్తూ వస్తూ ఉంటుంటారు. ఆ భోగిస్తూ వస్తూ వచ్చేటప్పుడు ఈ ప్రకృతి ద్వారా మీరు ఏదైతే ఏదైతే అంత పూర్వము కర్మలు చేస్తూ వచ్చారో అవి సంస్కార రూపంలో మీ చిత్తములో దాగి ఉంటుంటే వాటిని కూడా మేల్ మీరే మేల్కొలుపుకొని మళ్ళీ ప్రకృతితోటి కలిసి మరలా మీరు కర్మలు చేయడం ప్రారంభిస్తూ వస్తుంటుంటారు. ఇక్కడ ఆత్మకు జ్ఞాన ప్రాప్తి అయిన తర్వాత మీ మనస్సులోంచి వచ్చిన సంస్కారములను, ప్రస్తుతము ప్రకృతిలోంచి భోగిస్తూ వచ్చేటటువంటి రకరకముల విషయములను మీరు ఇక్కడ సంయముతో నిగ్రహించుకుంటూ వాటినన్నిటినీ కూడా జ్ఞానాన్ని తోడుగా తీసుకొని, జ్ఞానం ఏదైతే మీకు ప్రాప్తి కలిగిందో దాన్ని తోడుగా తీసుకొని ఇక్కడ కర్మలు ఆచరించేటప్పుడు ప్రతి కర్మ జ్ఞానయుక్తంతో చేయడం మీకు రాగలిగితే, అంటే చేసే ప్రతి కర్మ నిష్కామ కర్మతో చేస్తూ ఈశ్వరార్పణతో చేస్తూ కర్మల యొక్క శేషములను ఎప్పటికప్పటికి సెటిల్ చేసేసుకుంటూ వస్తూ ఉంటుంటే అప్పుడు మీ మనస్సు పవిత్రమైపోతుంది. లేని పక్షములో మరలా కొత్త కొత్తగా విషయాలన్నీ కూడా మళ్ళీ మనస్సు అనే దానిలోకి వెళ్ళిపోయి మళ్ళా పేరుకుపోతూ ఉంటది, కుప్పలు తెప్పలుగా పేరుకుపోతాయి. అప్పుడు మీరు మీ మనసు శుద్ధము కాదు. దైవం పేరుతోటి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నా ప్రకృతి యొక్క ఆకర్షణలకి, ధనమునకు మిమ్మల్ని ఎలాగ మిమ్మల్ని బంధిస్తుంది చూడండి. ధనమునకు వశమైపోతారు, కీర్తికి వశమైపోతారు, రకరకాల పొజిషన్స్కి వశమైపోతారు, రకరకాల కోరికలకు వశమైపోతారు. వశమైపోయి మళ్ళా మీరు కర్మలు మీ ఇంద్రియముల ద్వారా మళ్ళా మీ ఆత్మే కర్మలు చేయడం ప్రారంభిస్తే మళ్ళీ అవి అన్నీ కూడా కొత్తగా మీరు సంస్కారాలుగా మళ్ళా పెరిగిపోతాయి మీ చిత్తంలో. అందుచేతనే వీటన్నిటిని గ్రహించి మన పూర్వీకులు మహర్షులైనటువంటి వారు చక్కగా అష్టాంగ యోగాంగ సాధన పెట్టి ఆ సాధనలను అన్ని ఇమిడ్చి ప్రకృతి నుంచి ఈ మనసుని నిరంతరము కూడా మీరు మీ మనస్సు మీద కంట్రోలింగ్ చేసుకుంటూ మనస్సు ద్వారా ఇవన్నీ ఏమి ఏమైతే బయటకు లోపల నిక్షిప్తమైపోయి ఉన్నావో వాటిని ఇంద్రియముల ద్వారా వ్యక్తపరచుకోకుండా మీకు మీరుగానే మీ స్వయంలో కంట్రోల్లో ఉండాలి. అలా ఉండగలిగినప్పుడు అప్పుడు మనస్సులో ఉండినటువంటి ఈ సంస్కారములు, ఈ బలహీనతలు మెల్లిమెల్లిగా అక్కడ తొలగిపోవడం ప్రారంభమైపోతాయి. మీరు యోగ సాధన చేసినప్పుడు యోగ సాధనలో ఒక పొజిషన్కి వచ్చినప్పటికీ మనస్సు లయమై శూన్యమైపోతుంది, ఏమి ఉండదు. ఆ యోగ సాధనలోనే అది అలా ఉంటుంది. మరలా మీరు బయటకు వచ్చేసినప్పటికీ మరలా మీరు ఇంద్రియముల ద్వారా ఈ బాహ్య విషయాలన్నీ సేకరించుకుంటూ ఉంటారు.
సేకరించుకొని మళ్ళా మీరు నిక్షిప్తం చేసుకుంటారు మీ మనస్సు అనే దానిలో, చిత్తం అనే బాక్సులో. అవి మళ్ళీ మీకు బయటకు వస్తుంటుంటవి. అక్కడ యోగ సాధన చేసినప్పుడు ఆ యోగ సాధనలో మీ మనస్సు లయమైపోయి మనసు శూన్యమైపోతుంది. శూన్యమైపోయినప్పుడు మీరు ఏదైతే మీరు ఆనందాన్ని, బ్రహ్మానందాన్ని, ఆ రసాన్ని అనుభవం చేసుకుంటూ వస్తుంటారో ఆ అనుభవాన్ని మీరు సూక్ష్మ గ్రహణ శక్తితో గ్రహించుకొని దాని ఆనందంతో ఉంటూ ఉంటూ యోగ సాధన పూర్తి అయిన తర్వాత మరలా అదే స్థితిని కర్మలలో మీరు చూపించాలి. కర్మలలో చూపించేటప్పుడు అక్కడ మీకు ఘర్షణ జరుగుతూ ఉంటుంది. మీ మనస్సులోనూ మీ కర్మలలోనూ ప్రకృతిలో మీరు నడయాడుతున్నారు కాబట్టి ప్రకృతి ఆకర్షణల మధ్యన మళ్ళా మీకు ఘర్షణ ప్రారంభమవుతుంది. అక్కడ ఘర్షణ రాకుండా మళ్ళా మీ ఇంద్రియముల ద్వారా మీరు బయటికి గోడ దూకి వెళ్ళిపోకుండా ఆ క్లచెస్లో మిమ్మల్ని మీరు బంధించుకుంటూ విద్యా ప్రాప్తితో చాలా జాగ్రత్తగా కర్మలు చేసుకుంటూ వస్తూ ఉంటుంటే సంకల్పముల ద్వారా కావచ్చు, దృష్టి ద్వారా కావచ్చు, వాచా ద్వారా కావచ్చు, వినికిడి ద్వారా కావచ్చు, ఈ బయట విషయాలన్నీ మీకు చేరిపోతుంటుంటవి. ఎందుచేత రకరకాల వ్యక్తుల మధ్యన మీరు జీవనయాత్ర సాగిస్తున్నారు. రకరకాల సంస్కార డిఫరెంట్ మైండ్ సెటప్ తోటి ఉండినటువంటి వాళ్ళ మధ్యన మీరు జీవనయాత్ర సాగిస్తున్నారు. వాళ్ళ యొక్క ప్రభావము మీ మీద పడకుండా ఉండాలి అనేటట్లయితే నిరంతరము కూడా మీరు పూర్వం యోగ సాధనలో ఏదైతే ఆనంద రసాన్ని గ్రోలారో, అనుభవపూర్వకంగా అనుభవించారో దాన్ని ప్రతి క్షణము కూడా గుర్తుకు తెచ్చుకుంటూ జాగృత అవస్థ జాగృత అవస్థలో కర్మలు ఆచరించే విధానాలలో చాలా కేర్ఫుల్గా ఉండాలి. అప్పుడు మీ మనసు శుద్ధమవడం ప్రారంభమవుతూ ఉంటుంది. ఇవన్నీ మీరు చెయ్యకుండా కేవలము దైవ కార్యక్రమంలో పాల్గొంటాను, ఏదో నామజపాలు చేసేసుకుంటాను, భజనలు చేసేసుకుంటాను, ఇలాంటి వాటిలన్నీ చేసుకుంటూ వస్తుంటే లబ్ధి లేకపోదు, ఉంటుంది, కానీ మనసు శుద్ధం అవ్వదు, ప్రసక్తే లేదు. ఇప్పుడు చెప్పిన విషయాలను జాగ్రత్తగా మనసులో పెట్టుకోండి, ఆ విధంగా ఆచరించండి. అలాగ ఆచరించినటువంటి వారు పవిత్రముగా మనస్సు చే నిరంతరము, అప్పుడు మనస్సు పవిత్రమైపోతుంది. నిరంతరము ఉపాసించబడిన ఆ రస నిధియగు ఉపాసించ ఆయన ఉపాసించడము. ఇక్కడ మళ్ళా మీ మనసు డీవియేషన్ అవ్వకూడదు. ఈ భౌతిక ఈ లౌకికవాదుల చేత, ఈ పౌరాణికుల చేత చెప్పబడినటువంటి జ్ఞానముతో మీ మనస్సు మళ్ళా డీవియేషన్ అవ్వకూడదు. మనసు డీవియేషన్ అవ్వడం అనగా అర్థం ఏమిటంటే మీ ఆత్మ డీవియేషన్ అవ్వకూడదు.
రసనిధియగు పరమేశ్వరుడు మీ హృదయంలో ఆ ఒక్క పరమేశ్వరుడే ఉండాలి. పరమేశ్వరుడికి ఏ విధమైన రూపము లేనటువంటి నిరాకారమైనటువంటి నిర్గుణ పరబ్రహ్మమైనటువంటి అనంత తేజోమయమైనటువంటి ఆ దివ్యమంగళ స్వరూపము, ఆ ప్రకాశతత్వమే, ఆ ఎరుకే, ఆ బయలే మీ లోపట ఉండాలి. మరి అలాంటి పరమాత్మ మీరు ఎలా తెలుసుకోగలుగుతారు అంటే జ్ఞానము ద్వారా మాత్రమే తెలుసుకోగలుగుతారు. అది సత్య జ్ఞానం. అలాంటి పరమేశ్వరుని రసనిధియగు ఆ పరమేశ్వరుని ఆనంద తరగములతో హృదయములందు వర్షించుచుండునుగాక. అప్పుడు ఈ విధమైన స్థితిలోనికి ఎప్పుడైతే మీరు వెళతారో అప్పుడు సర్వత్రా ప్రకాశమయమే ఆ స్థితికి మీరు చేరుకుంటారు. అలాంటిది వర్షిస్తూ రావాలి మీలో. అందు గురించి ఇప్పుడు చెప్పిన విధానములతో మీ సాధన నిరంతరము సాధన చెయ్యండి. చేసినటువంటి వాళ్ళకి ప్రణామములు. కొత్తగా ఎవరైతే నేర్చుకుంటున్నారో చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ఈ విధమైన విధానములతో నిరంతరము స్వయంలో చెక్ చేసుకుంటూ సాధన చేసుకుంటూ వెళ్ళండి. భ్రమలలోనికి వెళ్ళకండి, భ్రాంతులలోనికి వెళ్ళకండి. అవగాహన లేని విధానములతో పరమేశ్వరుని ఉపాసన పనికి రాదు. కాబట్టి భ్రమలు భ్రాంతులు లేనటువంటి ఆ దివ్యమంగళ స్వరూపముని ప్రకాశము అనంత భయులతో ఉండినటువంటి ఆ ఎరుకుతో ఉండినటువంటి ఆ దివ్యమంగళ తేజ స్వరూపుడిని నిరంతరము మనసులో ద్వారా మీరు ఉపాసించడం ప్రారంభించండి. అదండి, అప్పుడు మనస్సు శుద్ధమైపోతూ ఉంటుంది. ఓం.